హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Om Namo Venkatesaya. ఓ ఓంకారం విన్నారు కదా ఫ్రెండ్స్. మనం ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా ఈ యొక్క సౌండ్ శబ్దం అనేది విన్నామంటే మనము ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోయి మనం గుళ్ళో ఉన్నట్టుగా మనకు ఒక మనస్సు అనేది చాలా ప్రశాంతంగా చాలా చాలా ఆనందంగా ఉంటుంది. సో మనకు తెలిసిన ఓంకారాన్ని మనము కనుక రోజు కనుక చెప్పగలిగితే మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటే అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మనకు తెలిసిన విషయాలే మనము చేయకుండా అశ్రద్ధ చేస్తూ ఉంటాము, చాలా చాలా తప్పులు చేస్తుంటాము, చాలా చాలా అన్హెల్తీ హెల్త్ పాడు చేసుకుంటూ ఉంటాము. సో నేను ఈరోజు ఓంకారం గురించి మీకు కొన్ని విషయాల్ని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనకు తెలిసిన ఈ ఓంకారాన్ని కనుక మనం ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే, మార్నింగ్ స్నానం చేసిన వెంటనే, ఈవినింగ్ స్నానం చేసిన వెంటనే టూ టైమ్స్, లేకపోతే మధ్యాహ్నం టైంలో కూడా త్రీ టైమ్స్గా మనం కనుక రోజు ఒక ఐదు నిమిషాలు చెప్పుకోగలిగితే మనకి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయంటే చెప్పలేమండి. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు మనకు కలుగుతాయి. ఒకసారి చేస్తేనే మనకు దాని యొక్క ప్రయోజనం అనేది మనకు తెలుస్తుంది. తెలిసిందే కదా అనేసి మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఒక్కసారి నా మాట విని ఫ్రెండ్స్ ఓంకారాన్ని ఉచ్చరించండి. అది కూడా ఎలా ఉచ్చరించాలి, స్ట్రైట్గా కూర్చొని ఎన్ని పాము వెన్నుపూస నిటారుగా పెట్టుకొని మనం ఆ శబ్దాన్ని ఉచ్చరించాలి. నాభిలోంచి మనం ఆ శబ్దాన్ని కనుక ఉచ్చరించగలిగితే చూడండి మన బాడీ అంతా కూడా ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది. అలాగే మనము ఓంకారాన్ని నాభిలోంచి మనము పలకడం వల్ల ఊపిరితిత్తుల నిండుగా గాలి బాగా వెళ్తుంది, బాగా వదులుతుంది. ఊపిరితిత్తుల నిండుగా గాలి వెళ్తుంది, వదులుతుంది. అలా మనకు ఈ ఓంకారం వల్ల మనకు చాలా రకాల ప్రాబ్లమ్స్ అంటే పరిష్కారం జరుగుతుంది. ఎలా డిప్రెషన్ ఉన్నా, మనము టెన్షన్లో ఉన్నా, ఆలోచనలు ఎక్కువ వస్తున్నా ఆ టైంలో అలర్ట్గా మనం కూర్చొని ఓంకారం చేయగలిగితే అన్నీ కూడా అట్లా విత్ ఇన్ సెకండ్లో అలా మాయమైపోతాయి.
నేను చేసి మీకు ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓంకారం వల్ల మనకు చాలా అంటే చాలా మనసు హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మనకు బాడీ అంతా కూడా ఆక్సిజన్ అనేది బాగా అందుతుంది. ఊపిరితిత్తులు నిండుగా గాలి తీసుకున్నప్పుడు మన బాడీ అంతా కూడా ఆక్సిజన్ అనేది చాలా బాగా అంటే చాలా బాగా అందుతుంది. అలాగే ఓంకారము ఒక ఐదు నిమిషాలు, అలాగే అనులోమ వినులోమ ప్రాణాయామం ఓంకారం తర్వాత చేసినట్లయితే కనుక ఇంకా బాగా మన మెదడుకి, మన బాడీకి, మొత్తం మన మైండ్ మైండ్కి అయితే ఆక్సిజన్ అనేది అంత బాగా వెళ్తుందన్నమాట. సో మీరు తప్పకుండా ఓంకారం ఒక five five time five minutes two times గాను, అనులోమ వినులోమ ప్రాణాయామం మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. యోగాలో మనకు చెప్పే ప్రాణాయామం చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ప్రత్యేకమైనది అనులోమ వినులోమ ప్రాణాయామం. ఈ ఓంకారం చేసిన తర్వాత మనము అనులోమ వినులోమ ప్రాణాయామం చేసినట్లయితే కనుక ఇంకా బాగా మనకు ఆక్సిజన్ అనేది బాడీ అంతా కూడా అందుతుంది. ఒకవేళ తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, మనకు అనులోమ వినులోమ ప్రాణాయామం ఈ రెండు వేలను ఇలా బట్ చేసి ఈ బొట్టన వేలుతో మొదటి ఫస్ట్ కుడి ముక్కుని మూసి ఎడమ ముక్కుతోటి మనం గాలి పీల్చుకోవాలి. కుడి ముక్కుతో వదిలేయాలి, మళ్ళీ వదిలేయాలి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ ఓంకారం ఒక ఐదు నిమిషాలు, ప్రాణాయామం అనులోమ వినులోమ ప్రాణాయామం పది నిమిషాలు కనుక రెగ్యులర్గా మీరు చేశారనుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి మీ హెల్త్లో కానీ మీ బాడీలో కానీ ఎన్ని మార్పులు వస్తాయంటే చాలా మార్పులు వస్తాయి, చాలా బాగుంటుంది. తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇది వినిందే కానీ మనము సరిగ్గా ఎవరు కూడా చేయడం లేదు. చాలా సింపుల్ అండి. ఒక్క పదిహేను నిమిషాలు మన ఆరోగ్యానికి మనము ఇవ్వగలిగితే చాలా అంటే చాలా మంచిది. యోగా చేసేవాళ్ళు తప్పకుండా చేస్తారు. యోగా చెయ్యని వాళ్ళకి ఈ రెండు కూడా చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ అనేది మనం పొందగలుగుతాం. యోగా పెద్దవాళ్ళు చేయలేకపోవచ్చు. వాళ్ళు ప్రతిరోజు కనుక ఈ ఈ ఓంకారాన్ని, అనులోమ వినులోమ ప్రాణాయామాన్ని కనుక రోజు కూడా చేయగలిగితే మీకున్న డిప్రెషన్ను, టెన్షన్ను, స్ట్రెస్సు, యాంగ్జైటీ మొత్తం అన్నీ కూడా పారిపోతాయి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్, మనం వినేవే కానీ మనం పట్టించుకోం. ఈ రోజు నుంచి ఈ వీడియో చూసిన వెంటనే కూడా మీరు మొదలు పెట్టండి. ఓకే, మొదలుపెట్టి మీరు ఆరోగ్యాన్ని పొంది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటాను. Thank you.